కవచ్ అంటే ఏంటి? ఇది ఎలా పనిచేస్తుంది? ఈ వివరాలు తెలియాలంటే నెట్వర్క్ ఎలా తయారైందో తెలుసుకోవాలి. వ్యవస్థలో ఎక్కడా చిన్న లోపం కూడా తలెత్తకుండా చాలా పకడ్బందీగా రూపొందించారు. రేడియో టవర్ బాక్స్ ద్వారా స్టేషన్కు సంకేతాలు పంపే విధానము పటిష్టంగా ఉంటుంది. ఎప్పుడైతే అనుకోకుండా రైలు రెడ్ సిగ్నల్ దాటుతుందో ఆ సమయంలో నెట్వర్క్ మేనేజ్మెంట్ సిస్టమ్ అప్రమత్తం చేస్తుంది. ఈ నెట్వర్క్ మొత్తం పనిచేయడంతో కొన్ని పరికరాల పాత్ర కీలకమైంది. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఇప్పటివరకు మనము రైలు లోపల ఈ కవచ్కు సంబంధించినటువంటి పరికరాలను చూసాము. ఇప్పుడు చూస్తున్నటువంటి అయితే రైల్వే స్టేషన్లో ఇక్కడ మనం ముందుగా ఒకసారి స్టేషన్ యాంటీనా, రైలు పట్టాల ద్వారా సిగ్నల్స్ ఫ్రీక్వెన్సీ తీసుకోవాలనో వాటన్నింటిని కూడా ఈ రేడియో టవర్ బాక్స్ ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి రేడియో టవర్ బాక్స్ ద్వారా ఆ స్టేషన్ యాంటీనాకు వెళ్తుంటాయి. ఇక్కడ మనం చూడవచ్చు GPS GSM antenna system ద్వారా, అదేవిధంగా పల్స్ జనరేటర్ ద్వారా, అదేవిధంగా NMS network management system ద్వారా ఇవన్నీ కూడా పనిచేస్తుంటాయి. ఎక్కడైనా కూడా రైళ్లు ఎదురెదురుగా వచ్చినప్పుడు, లేదంటే ఈ రెడ్ సిగ్నల్ను దాటి వెళ్ళినప్పుడు ఇవి అప్రమత్తమై వెంటనే ఈ స్టేషన్ యాంటీనా ఎక్కడైతే లోకో పైలట్ ఉంటాడో అతనికి అప్రమత్తం చేస్తుంది. ఏదన్నా అంటే కొన్ని సమయాల్లో అంటే ఎక్కడైతే శీతాకాలంలో ఫాగింగ్ అనేది ఎక్కువగా వస్తుంటుంది, లోకో పైలట్కు ముందు ఉన్న భాగాలు కనిపించకపోవచ్చు, లేదంటే ప్రమాదం సంభవించే సమయంలో లోకో పైలట్ను స్టేషన్ నుంచి వెనువెంటనే అప్రమత్తం చేస్తుంది. తద్వారా ఈ రైలు ప్రమాదం జరగకుండా నివారించవచ్చు అని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు చెప్తున్నారు. ఒకసారి దీన్ని వివరిస్తారా, ఎట్లా జరుగుతుంది?
ఇది యాక్చువల్గా సార్ ఇది ఇక్కడ నుంచి రావాలి. Station this is station equipment, station Kavach. ఈ స్టేషన్ కవచ్ అనేది రిలే రూమ్లో ఉంటుందన్నమాట. ఈ రిలేలో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ రిలేస్ అనేవి కూడా దీనికి ఫెడ్ అయి ఉంటాయి. అదేవిధంగా లోకో టికాస్ అంటారు దాన్ని, లోకో కవచ్ అని ఉంటుంది. అది లోకోలో ఇన్స్టాల్ అయి ఉంటుందన్నమాట. ఈ సిగ్నల్స్ అన్నీ కూడా ఈ లోకో స్టేషన్ మాస్టర్ ఇచ్చేవన్నీ కూడా అక్కడ దాని మీద రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట.
సో ఇది ఫాగీ వెదర్లో కానీ డిఫరెంట్ కండిషన్స్లో కూడా మనం ఆ సిగ్నల్ ఆస్పెక్ట్ అక్కడ రావడం వల్ల దానిలో ఉన్నటువంటి ఆ యొక్క సిగ్నల్ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని ట్రైన్ మూవ్మెంట్ అనేది కంట్రోల్ చేస్తూ ఉంటుంది అనమాట. అదేవిధంగా లూప్ లైన్ కంట్రోల్లో కానీ 35 or 40 kmph వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసి 35 తీసుకొస్తుంది అనమాట. ఇందులోనే మా లోకోలో బ్రేకింగ్ సిస్టమ్ ఉంటుంది అనమాట. ఎగ్జిస్టింగ్ సిస్టమ్కి మేము మా బ్రేకింగ్ సిస్టమ్ని యాడ్ చేస్తాం అనమాట. This is driver machine interface అనమాట. Loco pilot, assistant loco pilot ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరికి కూడా రెండు డ్రైవర్ మెషిన్ ఇంటర్ఫేస్లు ఇస్తాం అనమాట. ఇది వాళ్ళకి విజిబుల్గా ఉండటం కోసం నెక్స్ట్ అప్కమింగ్ సిగ్నల్ 3 కిలోమీటర్లో ఏ ఏ సిగ్నల్స్ ఎక్కడెక్కడ ఉంటాయని చూపించడం కోసం వచ్చే సిగ్నల్ యొక్క సీక్వెన్స్ ఇందులో మనకి చూపిస్తూ ఉంటాం అనమాట. ఎక్కడైతే మూమెంట్ అథారిటీ ఎంతవరకు డ్రైవర్ లోకో పైలట్ వెళ్ళగలడు అనేది మనం ఇందులో చూపిస్తాము. డేంజర్ కండిషన్లో ఉన్నప్పుడు పొరపాటున వాళ్ళు అంటే స్పీడప్ చేసినప్పుడు కూడా మా సిస్టమ్ ఏం చేస్తుంది, ఆటోమేటిక్గా బ్రేక్ సప్లై చేస్తుంది, పోనీయకుండా ఆపుతుంది అనమాట. ఈ ఇలా చేయడం ద్వారా ఏంటంటే రెండు ట్రైన్స్ కానీ కొలిజన్ అవ్వకుండా స్పాడ్ అంటారు, డేంజర్ని పాస్ అవ్వకుండా ప్రివెంట్ చేస్తుంది అనమాట. లూప్ లైన్ కంట్రోల్ కానీ, సైడ్ కొలిజన్ కానీ, రేర్ ఎండ్ కొలిజన్ కానీ ఇలాంటి కండిషన్స్ని కూడా ఇది ఈ by using this system we are overcoming.
ఎక్కడైతే రైలు ప్రమాదం జరుగుతుంది అని కనుక వాళ్ళకు సిగ్నల్స్ అనేది వస్తుందో ఆ GPS ద్వారా మనం ఇక్కడ చూస్తున్నాము. GPS అక్కడ నుంచి సిగ్నల్స్ మనకి రౌండ్గా ఉన్నటువంటి లోకో RF యాంటీనాలకు వెళ్తుంది. అక్కడ నుంచి RFID reader ద్వారా ఈ సమాచారాన్ని క్రోడీకరించుకుంటాయి. అక్కడ నుంచి నేరుగా మనం చూస్తున్నాము RFI reader నుంచి ఇక్కడ లోకో పైలట్ ఉండే దగ్గర DMI అనే దగ్గర మన లోకో పైలట్ దీన్ని చూసుకునే ఆస్కారం ఉంటుంది. ఆన్ బోర్డ్లో ఎక్విప్మెంట్లో ఇది కనబడుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి నేరుగా ఇండియన్ రైల్వే ప్రాపర్టీ మనం ఇక్కడ చూస్తున్నాము. దానికి సంబంధించినటువంటి దానిలోకి సమాచారం, సాంకేతిక సమాచారం అంతా కూడా అక్కడికి నేరుగా వెళ్తుంది. అక్కడి నుంచి ఆ ఆంటెనాకి వెళ్ళి ఆంటెనా వెంటనే ఎక్కడైతే ప్రమాదం జరుగుతుందో దాన్ని అప్రమత్తం చేసి ఆ బ్రేక్ వేసేలాగా దానికి సంబంధించినటువంటి సాంకేతిక సమాచారాన్ని అందిస్తుంది. మనం ఇక్కడ చూస్తున్నాము మేధ దీన్ని అభివృద్ధి చేసినటువంటి సాంకేతిక వ్యవస్థను మనం ఇక్కడ చూస్తున్నాము. ఇది కవచ్లో భాగంగా వీళ్ళు ఏర్పాటు చేశారు. అయితే దీన్ని ఇటీవల వచ్చినటువంటి రైల్వే శాఖ మంత్రి కూడా దీని పట్ల సంతృప్తి కూడా వ్యక్తం చేశారు. మొత్తానికైతే ఎక్కడ కూడా బ్రేక్ వ్యవస్థ అనేది ఫెయిల్ అవుతుందో మనం ఇక్కడ చూస్తున్నాం. RFID ఇవి ఇక్కడ కనపడే వస్తువులన్నీ కూడా, రేడియో ఇవన్నీ కూడా ఈ పట్టాల మీద అమర్చే వాటిని, అదేవిధంగా లోకో ఇంజన్లో ఉన్న వాటిని రెండింటిని కూడా మనం చూస్తున్నాము. ఇక్కడ నుంచి నేరుగా మన ఇక్కడికి సిగ్నల్స్ వస్తుంటాయి, ఈ నుంచి రేడియో దగ్గరికి వెళ్తుంటాయి, ఇక్కడ నుంచి ఇది లోకో పైలట్ దగ్గర ఉంటుంది, లోకో పైలట్ దగ్గరికి ఈ సిగ్నల్స్ చేరుకుంటాయి. ఆ తర్వాత వెంటనే బ్రేక్ వ్యవస్థ అనేది పనిచేస్తుంది.